ఇది మా ఇంట్లో ఒక ప్రాక్టీస్ కూడా. ఎవ్రీ శుక్రవారం, మంగళవారం మా అమ్మ మా చేత ఈ పాదాలు, శంకు, చక్రం వేయించేదన్నమాట. సింపుల్గా ఇలా పాదాలు, శంకు, చక్రం చూడండి ఎలా వేస్తాను. ఇలా క్రాస్ వేసి ఇవి రెండు ఇలా కలిపేసి ఇవి పాదాలు అన్నమాట, విష్ణు పాదాలు చిహ్నం. ఇంకా శంకు చక్రం అయితే ఇంకా బాగుంటుంది. శంకుకి ఈ షేప్ ఇలా శంకు షేప్, పైన ఒక ట్రయాంగిల్, కింద ఒక ట్రయాంగిల్. శివాయ నమో శివాయ నమో శివాయ నమో ఓం నమ శివాయ. శంకు చక్రం, చక్రం అంటే మధ్యలో ఒక పద్మం, పద్మం కానీ స్టార్ కానీ వేసేసి రౌండ్ వేసేసి అలానే ఒక ట్రయాంగిల్, పైన ఒక ట్రయాంగిల్, కింద ఒక ట్రయాంగిల్, ఇలా ఎస్. ఏకాదశి రోజు, ద్వాదశి రోజు తులసమ్మ దగ్గర ఇవి వేస్తే చాలా మంచి ఫలితం ఉంది. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర. యాన్మూలే సర్వతీర్థాని యాన్మధ్యే సర్వదేవతాని యానగ్రే సర్వవేదాశ్చ తులసీం తం నమామ్యహం. బాగుందా అమ్మవారు? పైన పెట్టేస్తా, ఇంకా కింద పెడితే ఉండదు, తీసేస్తా అంతా. అర్థం కాల. ఈరోజు ద్వాదశి, క్షీరాబ్ధి ద్వాదశి. ఓ my God, దీపాడా శ్రీపాద తీసేస్తున్నా అయితే. అమ్మవారి పైన పెట్టేస్తా, తులసి చెట్టు కింద ఉంటే ఆ పిల్లాడు పీకేస్తాడు, పక్కింటి పిల్లాడు.
శక్తి స్వరూపిణి లలితామా, ముక్తి ప్రదాయిని లలితామా.